అందరికీ నమస్కారమండి. ఈరోజు నేను మీకు చదివి వినిపించబోయే కథ గొడ్రాలు తల్లి, రచన ఎంఆర్ అరుణాకుమారి గారు. కథలోకి వెళ్లే ముందు నా చిన్న విన్నపమండి. కథ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి కథల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. రామకృష్ణ, నీ ఎదురుగానో పక్కనో కూర్చుని కాసేపు కబుర్లు చెప్పాలని ఉండేది నీతో. అమ్మా అమ్మా అంటూ నువ్వు నా చుట్టూ తిరిగిన చిన్నతనంలో అయితే పెద్ద మాటలు నీకు అర్థం కావని ఊరుకున్నాను. తీరా నువ్వు పెద్దయ్యాక నా మాటలు వినే తీరుబడే నీకు లేకపోయే. నీ చదువు, ఉద్యోగవేట, ఉద్యోగము, పెళ్లి, నీ ప్రపంచమే వేరైపోయింది కదా. వయసులో ఉన్న బిడ్డలకు మంచి చెడు చెప్పాల్సింది అమ్మే కదా. అందుకే ఈ ఉత్తరం. వినే తీరిక లేని వాడికి చదివే ఓపిక ఉంటుందా? అయినా తల్లిని కదా, ఏదో ఊరుకోలేక నాలుగు మాటలు. ఏ మనిషికి పరమాత్ముడే వచ్చి ఇది తప్పు, ఇది ఒప్పు అని చెప్పడు. మన అంతరాత్మ మనల్ని సదా హెచ్చరిస్తూనే ఉంటుంది, బాగోగులు చెబుతూనే ఉంటుంది. అయితే మనిషి విచక్షణా త్రాసులో విలువల కన్నా స్వార్థమే బరువైపోతుంటుంది. ఆ బరువు కింద మనిషి బతుకు నలిగిన క్షణం పశ్చాత్తాపం తప్పక కలుగుతుంది. అది దావాగ్నిలా దహించక మానదు. రామకృష్ణ, ఒక పల్లెటూర్లో వీధిబడిలో వానాకాలం చదువు చదివిన నాకు రామాయణ భారతాలు తప్ప ఇంకేమీ తెలీదు. రేణుకా ఎల్లమ్మ కథలు కూడా చెప్పేవారు. రేణుకమ్మ జాతరలో చేసినవాళ్లు స్వర్గానికి, చూసినవాళ్లు నరకానికి అన్నట్లుగా పాపం రేణుక ఏ తప్పు చేయకపోయినా మనసులో పాపపు ఆలోచన కలిగినా అది కూడా భర్తతోనే. పాతివ్రత్యం కోల్పోయి ఇసుక కుండ చెయ్యలేకపోవటం, తల్లి తల నరకమని కొడుకులను భర్త ఆదేశించటం, కాదన్న కొడుకులను చంపటం, తండ్రి ఆజ్ఞను పాటించిన చిన్న కొడుకు తల్లి తల నరకటం, తండ్రి సంతోషపడి ఏదైనా కోరుకోమంటే తల్లిని అన్నలను బ్రతికించుకోటం. పరశురాముడు గొప్పగా మంచిగా అనిపించేవాడు నాకు. న్యాయం ధర్మం ఉంటే ఎంతటి వాళ్లనైనా ఎదిరించవచ్చన్న ధైర్యాన్ని పాండవులకు కలిగించి కురుక్షేత్ర యుద్ధంలో గెలిపించిన కృష్ణుడన్నా ఇష్టం. అందుకే ఎంతో ప్రేమగా నీకు రామకృష్ణ అని పేరు పెట్టాలని మీ నాయనమ్మను కోరాను. రామకృష్ణ, నేను సమర్థమాడిన 3 నెలలకే నన్ను మీ నాయనకిచ్చి పెళ్లి చేశారు. నాకప్పుడు 14 ఏళ్లు, మీ నాయనకు 20 దాటింది. పెళ్ళైన 4 ఏళ్లకు కాని నువ్వు పుట్టలేదు. ఈ 4 ఏళ్లలో ఇంట్లో వాళ్ళు, వీధిలో వాళ్ళు, బంధువులు, తెలిసిన వాళ్ళు అందరూ నాకు గొడ్రాలు అని ఒక దేవముద్ర వేసేసి నరకయాతన పెట్టారు. పాపం మీ నాయనమ్మ నా చేత గుళ్ళు గోపురాలు చెట్టు పుట్టా తిప్పించి పూజలు, వ్రతాలు, నోములు, ఉపవాసాలు చేయించేది. వీటన్నింటితో నీరసించిపోయిన నన్ను చూసి మీ నాయన రాత్రిళ్ళు ఇంట్లో ఉండేవాడు కాదు. ఏ అపరాత్రో తెల్లవారుజామునో గప్చుప్గా వచ్చి పడుకునేవాడు. నాయనమ్మంటే భయం ఇంట్లో అందరికీ, మీ తాతతో సహా. మీ బాబాయిలు పిన్నమ్మలు లోలోపల ఎన్ని సనుక్కున్నా ఆమెకు ఎదురు చెప్పేవారు కాదు.
షోలింగరం గుళ్ళో సేవ చేస్తే బిడ్డలు పుడతారని ఎవరో చెప్తే నన్ను అక్కడికి తీసుకెళ్ళింది మీ నాయనమ్మ. 1000కి పైనే మెట్లు ఉన్న పెద్ద కొండమీద లక్ష్మీనరసింహస్వామి గుడి, పక్కన చిన్న కొండపైన ఆంజనేయస్వామి గుడి ఉన్నాయి. రోజూ ఆ మెట్లు ఎక్కలేక ఎంత కష్టపడ్డానో, కాళ్ళు పాదాల నొప్పితో ఎంత విలవిల్లాడానో తెలుసా? 21 రోజులు స్వామిసేవ చేశాను. ఆ రోజు షోళింగరం నుండి ఇంటికి రాగానే నాయనమ్మ అల్టిమేటమిచ్చింది. ఇంకో 2 నెలలే నీకు టైం, నెల తప్పకపోతే నా కొడుక్కి రెండో పెళ్లి చేసేస్తా, నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో అని. అమ్మా, నీ పిచ్చిగాని గుళ్ళు గోపురాలు తిరిగితే బిడ్డలు పుడతారా? మీ నాయన ఎగతాళిగా అన్నాడు. మీ నాయనమ్మ కోపం నిగ్రహించుకోలేకపోయింది. ఆమె కళ్లల్లో మాటల్లో నిప్పులు కురిశాయి. నువ్వు సానికొంపలు తిరుగుతా ఉంటే పుడతారా మళ్ళా? ఇంట్లో ఉండే నాయనమ్మకు ఏం తెలుసులే అనుకుంటారు కాని ఆమె అన్నీ ఓ కంట కనిపెడుతూనే ఉంటుంది. అవసరమైనప్పుడు అవసరమైతే తప్ప మాట తూటా పేల్చదు. క్షణంపాటు అందరూ నిర్ఘాంతపోయారు. మీ బాబాయిలు పిన్నమ్మలు తమ పిల్లల్ని తీసుకుని తమ గదుల్లోకి వెళ్ళిపోయారు గబగబా. మీ తాత ఏదో అనబోయి నాయనమ్మ ఉగ్రరూపం చూసి జడుసుకున్నారు. మెల్లిగా లేచి తమ గదిలోకి వెళ్ళిపోయారు నాయనమ్మ వెనకాతలే. అవమానం వేటుకు చిందిన రోషం నెత్తురు మీ నాయన మొహాన్ని కళ్ళని ఎర్రబరిచింది. నిలువెల్లా రగిలిపోతూ నిలువుగుడ్లు వేసుకుని భయంతో బిర్రబిగుసుకుపోయిన నన్ను రెక్కపట్టుకుని గదిలోకి ఈడ్చుకుపోయాడు. ఆ తర్వాత నెల రోజులపాటు నా శరీరం పడ్డ చిత్రహింస, దుఃఖం, వేడుకోలు ఏవీ మీ నాయన మనసు కరిగించలేదు. బిడ్డలు పుట్టకపోతే కాదు, ఇప్పుడే నన్ను మా పుట్టింటికి పంపించేయండి, లేకపోతే నేను చచ్చిపోతాను. కనీసం నడవలేక దేక్కుంటూ వెళ్ళి నాయనమ్మ కాళ్లు పట్టుకుని ఏడ్చాను. నా పరిస్థితికి ఆమె ఆడమనసు కరిగిందేమో నన్ను ఆస్పత్రికి తీసుకెళ్ళింది. డాక్టరమ్మ తిట్టిన తిట్లు భరించింది. 10 రోజులపాటు తాతను హాల్లో పడుకోమని నన్ను తనతో పాటు తమ గదిలో పడుకోబెట్టుకుంది. తాత మీ నాయన్ని మందలించినట్లున్నాడు. ఆయన కనీసం వచ్చి నన్ను పలకరించిన పాపాన పోలేదు. ఇంతలో నాకు వాంతులు మొదలయ్యాయి. ఒంట్లో పిసరంత శక్తీ నెత్తురూ లేదు. ఈమె బిడ్డను మోయలేదు, కనలేక చస్తుంది, వద్దు, అబార్షన్ మంచిది అన్న డాక్టర్ మాటలు పట్టించుకోలేదు నాయనమ్మ. గొడ్రాలు అన్న అవమానంతో దినమూ చస్తూ బతికే కంటే ఒక బిడ్డను కని చావటం మేలు ఆడజన్మకు అనేసింది. అన్యాయంగా ఒక మనిషిని చంపేస్తావా ఏంటి? తాత కోపానికి నవ్వింది. కోడలు కూతురు మాదిరి కాదా? అందునా నోరూ వాయిలేని అమాయకురాలు చావనిస్తానా? ఇది బిడ్డను ఎత్తుకొని నలుగురిలో గర్వంగా తిరిగే మాదిరి చెయ్యనా అంటూ నెలతప్పిన నాటి నుండి నువ్వు పుట్టేదాకా నన్ను బెడ్రెస్ట్లో ఉంచి కంటికి రెప్పలా చూసుకుంది. ఒక రకంగా సేవ చేసిందనుకో.
పురిటికి పుట్టింటికి పంపలేదు. పల్లెటూర్లో సౌకర్యాలు లేవని ఇక్కడ నెలా నెలా చెకప్ చేస్తున్న డాక్టరమ్మ దగ్గరే డెలివరీ చేయిస్తే మంచిదని నన్ను తీసుకెళ్లాలని వచ్చిన అమ్మమ్మ తాతామామలకు చెప్పి పంపించేసింది. నెలలు నిండినప్పుడు రావదినా, ఇక్కడ మేం ఎంత చేసినా తల్లి దగ్గరుంటే కూతురికి సంతోషం ధైర్యం కదా అంది మా అమ్మతో. అయ్యో అదేం మాట, అమ్మకన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు అమ్మమ్మ నేను అన్నాం కళ్ళనీళ్లతో. మా ఇంటి బిడ్డ, మా కుటుంబానికి వారసునిచ్చే కోడల్ని చూసుకోవటం మా బాధ్యత కూడా కదా అనేసింది. మేరుపర్వతమంత గొప్పది మీ నాయనమ్మ. పెట్టడం అవసరమైతే కొట్టడం కూడా తెలిసిన నాయనమ్మ వ్యవహార దక్షత వల్లనే ముగ్గురు కొడుకులు, కోడళ్ళు, వచ్చిపోయే ఇద్దరు కూతుళ్ళు, అల్లుళ్ళు, బంధువులతో కలకల్లాడిన మన ఇల్లు ఆమె హఠాత్తు మరణం వల్ల మూడు ముక్కలైంది. బాత్రూంలో కాలు జారి పడటం, తల కొళాయికి తగిలి కనత దగ్గర దెబ్బ తగిలి ఆమె పోకడకు కారణమైంది. ఆమెకు సేవ చేసే రుణం తీర్చుకునే అవకాశం, అదృష్టం నాకు లేకపోయిందని నాకు ఇప్పటికీ బాధగానే ఉంటుంది. రామకృష్ణ, ఒక తల్లి బిడ్డ పుట్టుక గురించి చెబుతూ ఉందంటే కారణం ఆ బిడ్డ పుట్టడానికి ముందు నుంచి ఆ తల్లి ఎంత ప్రయాసపడిందో తెలపటానికే. ఇప్పుడైతే నిన్ను ఎవరు కనమన్నారు? నాకోసమని నేనడిగానని కన్నావా? నీ సుఖానికి నువ్వు కన్నావు, కన్నాక పెంచటం బాధ్యత కాదా? అదేదో గొప్ప విషయంగా చెబుతున్నావు అంటున్న పిల్లల మూర్ఖత్వాన్ని చూశాను. రామకృష్ణ, మనసు కోతిలాంటిది కదా. ఒక విషయం చెప్పాలన్నా కొమ్మ మీద నుంచి మరో విషయమనే కొమ్మ మీదకు గెంతేస్తుంటుంది. నువ్వు కడుపులో పడ్డప్పటినుండి కనేదాకా కాలకృత్యాలకి తప్ప డాక్టర్ దగ్గరకి చెకప్లకి వెళ్లటం తప్ప మంచం దిగకుండా తినటం పడుకోటం సుఖభోగమని అనుకుంటారు కాని అది ఎంత కష్టమో తెలుసా? సోమరి మెదడు దయ్యాల కొంప అన్నట్లు పిచ్చి ఆలోచనలు రాకుండా నన్ను ప్రశాంతంగా సంతోషంగా ఉంచాలని నాయనమ్మ ప్రయత్నించేది. అందులో భాగంగా లైబ్రరీ నుండి పుస్తకాలు తెప్పించి నా చేత చదివించేది. పుస్తక పఠనం తీయదనం నాకు రుచి చూపించింది మీ నాయనమ్మే. ఆమె ప్రత్యేక శ్రద్ధ, కష్టం నన్ను, నా కడుపులో నిన్ను బలంగా తయారు చేశాయి. 2 రోజులు పురిటి నొప్పులు పడినా 3.5 కేజీల బరువున్న నిన్ను ఆపరేషన్తో తప్ప బయటకు తీసుకురాలేకపోయారు. నా పుట్టకోసి నిన్ను తీశారు డాక్టర్లు. తల పెద్దది, తెలివిమంతుడవుతాడు అన్న మాటలు నొప్పిని మాయం చేశాయి. అయినా ఆపరేషన్ కుట్ల నొప్పి భరిస్తూ నీకు పాలు ఇవ్వటం నాకు చాలా కష్టంగా ఉండేది. నెల పూర్తయిందో లేదో నాయనమ్మ, అమ్మమ్మ, తాత నా కడుపు పండాలని, సుఖప్రసవం కావాలని, తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని మొక్కుకున్న మొక్కుబడులన్నీ తీర్చడానికి పచ్చి బాలింతనైన నన్ను మళ్లీ నీతో సహా గుళ్ళు గోపురాలు, చెట్టు పుట్టా తిప్పటం మొదలుపెట్టారు. ఈ మొక్కుబడుల కథ అక్కడితో ఆగలేదు. నీకు చిన్న జలుబు, దగ్గు, జ్వరం వచ్చిందని, విరేచనమో వాంతు అయిందని, త్వరగా నడవలేదని, త్వరగా మాట్లాడలేదని, పాకటం లేదని, లేచి నిలబడలేదని, నడవటం లేదని ఇలా ప్రతీదానికి భయపడిపోవటం, ముడుపులు కట్టటం, మొక్కుబడులు తీర్చటం, చివరికి నీ చదువు, ఉద్యోగము, పెళ్లి వరకు కూడా అటు ఆస్పత్రులకు ఇటు గుళ్లకు తిరగటం నా జీవన విధానంగా మారిపోయింది.
నీ పెళ్ళైన ఏడాది వరకు కోడలికి నెల తప్పలేదని, నేను ఎక్కడ మొక్కులు మొక్కుతానోనని మీ నాయన అలాంటివేమీ వద్దని ముందుగానే నన్ను హెచ్చరించాడు. నీ బతుకంతా మొక్కుబడులు తీర్చటానికే సరిపోయింది. ఇక ఏమీ మొక్కవద్దు, ప్రశాంతంగా కుదురుగా కృష్ణారామ అనుకుంటూ కాలం గడుపు అన్నాడు మీ నాయన. నాయనమ్మ వియోగం భరించలేక తాత నెలలోపే లోకం విడిచాడు. వారిద్దరూ పోయాక మీ నాయన చాలా మారిపోయాడు. నేను నువ్వే తన ప్రపంచంగా బతికాడు. మన ప్రపంచంలోకి కోడలు వచ్చాక మా ఉనికే దినదిన గండమైపోయింది. బదిలీ సాకుతో మీరు ఇల్లు విడిచి సిటీకి వెళ్లిపోవటం నాయన్ని కుంగతీసింది, ఆరోగ్యాన్ని దెబ్బతీసింది. నువ్వు లేకపోతే నేనెట్లా బతికేదని నేను ఏడ్చేదాన్ని, అదే కదా నా బాధ కూడా అనేవాడు కళ్ళనీళ్లతో. నాకు ధైర్యం చెప్పాల్సినవాడు ధైర్యం విడిచి మనోవేదనతోనే మన్నులో కలిసిపోయాడు. సిటీలో ఆ అపార్ట్మెంట్లో జైలు మాదిరి ప్లాట్లో అమ్మ ఉండలేదు. ఇక్కడే ఉండనేరా, మేమున్నాం కదా, చూసుకుంటాం, మీరు వచ్చిపోతుండండి అని బాబాయిలు చెప్పినా వినలేదు నువ్వు. మీ నాయన పుట్టి పెరిగి ప్రాణం విడిచిన తాతల నాటి ఇల్లు అమ్మొద్దురా అన్న నా మాటలు అస్సలు పట్టించుకోనేలేదు. మన వాటాకు వచ్చిన ఇంటిని పెద్ద బాబాయికి అమ్మేశావు. మరో గత్యంతరం లేక నన్ను మీ ఇంటికి తీసుకుపోయావు. బతుకంతా ఉండాల్సిన తోడుపోయే, నాదే అనుకునే గూడుపోయే, నిలువ నీడ నీదైపోయే. ఇక నువ్వు చెప్పిందే వేదమాయే. దుఃఖాన్ని గుండెలో, ఏడుపును కళ్లల్లో అద్దిమేసుకుని మనవడి ఆటపాటలతో కాలం గడుపుదామని మనసు నిబ్బరం చేసుకున్నా. మొదట్నుంచి నా పొడే గిట్టని కోడలు తన బిడ్డపైన నా నీడ కూడా పడనివ్వలేదు. నలుగురిలో పుట్టి నలుగురున్న ఇంట మెట్టిన నాకు ఒంటరితనమే తోడైంది. ఏమన్నా కావాలా అని కాదు, కనీసం తిన్నావా అని కూడా అడగనంత ప్రేమనిది. అసలు ఇంట్లో అమ్మానే ఒక మనిషి ఉందన్న విషయం కూడా మర్చిపోయావు. అలాంటి నువ్వు ఒకరోజు రాత్రి నా దగ్గరికి వచ్చి రేపొద్దున్నే గుడికి పోదాం, రెడీగా ఉండు అంటుంటే విస్తుపోయాను. మీరు శని ఆదివారాల్లో బయటకు వెళ్తూనే ఉంటారు, నన్ను ఎప్పుడూ పిలవలేదు, తీసుకుపోనూ లేదు. పోనీలే, ఇప్పటికైనా తీసుకెళ్తామన్నాడు కదా అని ఆనందపడ్డాను. అమ్మలు ఎప్పుడూ అల్పసంతోషులే. బిడ్డలు ఎన్ని తప్పులు చేసినా అమ్మా అనగానే కరిగిపోయి క్షమించేస్తారు కదా. గుడికి నన్ను ఒక్కదాన్నే తీసుకుపోతుంటే కోడలు మనవడు రాలేదేం అని అడగబోయి ఆమెకు నాతో రావటం ఇష్టం లేదని నన్ను మాత్రమే తీసుకుపోతున్నాడు నా బంగారు కొడుకు అని మురిసిపోయాను. కారులో చాలా దూరం వెళ్ళాక ఒక గుడి ముందు ఆపావు. గుళ్ళో దేవుడి దర్శనమయ్యాక ఎవరో ప్రవచనం చెబుతుంటే ఆ మంటపంలో కూర్చున్నాం. ప్రవచనమయ్యాక నాటకం, అదయ్యాక భజన పాట కచేరి. ఈ లోకంలోకి తెలివొచ్చి చూస్తే జనంలో నువ్వు కనిపించలేదు. గుడి మూసేవేళ బయటకు వచ్చి మెట్లమీద కూర్చున్నా. కాసేపయ్యాక పక్కగుళ్ళో ఉన్నావేమోనని అక్కడికెళ్ళి గుడంతా వెతికాను. చీకటి పడింది. ఆ గుడి కూడా మూసేశాక మెట్లమీదే కూర్చున్నా. అర్జెంటు పనేదో తగిలుంటుంది, రాకరాక గుడికి వచ్చింది. సాయంత్రం దాకా అక్కడ జరుగుతున్న ఉత్సవాలు చూడని అనుకుని వెళ్ళావేమో, తీసుకెళ్లటానికి వస్తావని ఎదురుచూస్తూ అక్కడే కూర్చున్నాను.
లక్షల జనాభా ఉన్న సిటీలో వందల వేల రామకృష్ణుల్లో ఫోన్ నంబర్, ఇంటి చిరునామా తెలియని, తోడు లేకుండా వీధి గడప దాటని ఈ సత్యకాలపు సత్యమ్మ తన రామకృష్ణని ఎట్లా వెతికి పట్టుకోగలదు? అయినా దారి తప్పిపోయింది నేనా నువ్వా? ఎవరు ఎవరిని వెతకాలి? వదిలిన చోటు తెలిసినవాడికి వెతకాల్సిన పనేముంది? వద్దని వదిలేసినవాడు తిరిగి ఎందుకు వస్తాడు అన్న జ్ఞానోదయాన్ని కంటికి కడివెడుగా కార్చిన కన్నీళ్లు కలిగించలేదు. ఆ కన్నీళ్లు తుడిచి ధైర్యం చెప్పిన సుందరమ్మ మాటలు కలిగించాయి. కొత్త బిచ్చగాళ్లకు ఇక్కడ చోటు లేదంటున్న మిగతా బిచ్చగాళ్లకు నచ్చజెప్పి నన్ను తన పక్కనే కూర్చోబెట్టుకుంది. ఇంత బతుకు బతికి ఇంటి వెనక చచ్చినట్లు నాకీ రాత రాసావా దేవుడా, నేనేమంత పాపం చేశాను అని కుములుతున్న నన్ను ఓదార్చింది. ఇంటికో పొయ్యి, మనిషికో నొయ్యి ఉంటుంది. మనిషన్నాక అన్నీ అనుభవించాలా, ఓర్చుకోవాలా, కాలంతో పోతా ఉండాలా, ఆ కాలంలోనే కలిసిపోవాలా. సుందరమ్మ కాచి వడబోసిన జీవిత సారాన్ని నాకు తాగించింది. నిజమే కదా, ఎక్కడ పుట్టాను, ఎక్కడ మెట్టాను, ఇక్కడ మట్టిలో కలవబోతాను. గుంత పూడ్చటానికి ఇక్కడున్న నలుగురి గుప్పిళ్ల మట్టి చాలదా? మట్టివేసే గుప్పిళ్లలో ప్రవహించే రక్తం అయినవాళ్లదా పరాయివాళ్లదా అని శవం చూస్తుందా, బాధపడుతుందా? ఒక నిర్లిప్త నిర్విచార స్థితిలో నిరామయంగా నిరాసక్తంగా కాలం దొర్లుతోంది. చావు పిలుపు కోసం ఎదురుచూపు తప్ప మరేమీ తలపుకురాని స్థితిలో ఉన్న నేను ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను. ఇక్కడే నేను మొక్కుకుంది, శుక్రవారం విల్లా గృహప్రవేశం అవగానే వద్దాం, మొక్కుబడి తీర్చాలి కదా, పెద్ద ఇల్లు కట్టుకోవాలన్న మీ కోరిక తీరిన ఆనందం నీ మాటల్లో పొంగుతుంటే మిమ్మల్ని చూసిన సంతోషం నా కళ్లల్లో వరద గోదావరిలా పొంగుతోంది. అకాల వృద్ధాప్యంతో కుంగిపోయిన నన్ను మీరు గుర్తించలేదు. అయినా కావాలని మర్చిపోయిన వాళ్లను, వదిలేసిన వాళ్లను, వదిలించుకున్న వాళ్లను గుర్తుపెట్టుకోవటం సాధ్యమేనా? శుష్కహాసం మెరిసింది నా పెదవులపైన. రామకృష్ణ, మొక్కుబడి తీర్చుకోటానికి మీరు తప్పక వస్తారు. అప్పుడు అక్షరం అక్షరం కూడబలుక్కుంటూ ఎప్పుడో మరిచిన రాతను కష్టపడి రాసిన ఈ జాబు, ఇన్నాళ్లూ నా దగ్గర పోగైన డబ్బు నీకిమ్మని సుందరమ్మకు చెప్పాను. ఈ డబ్బుతో మీరు కొత్త బట్టలు కొనుక్కోండి. ఈ జాబు నువ్వు చదివే సమయానికి నేనీ ఊరు వదులుతానో లోకమే విడుస్తానో దైవేచ్ఛ. నిండు నూరేళ్లు మీరు చల్లగా ఉండాలని దీవిస్తూ వచ్చే జన్మలో బిడ్డలు లేని గొడ్రాలుగా పుట్టించమని ఆ దేవదేవుణ్ణి వేడుకుంటూ. విన్నారు కదండి, కథ మీకెలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ ద్వారా నాకు తెలియజేయండి. అలాగే మరిన్ని మంచి మంచి కథల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్